Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరు తీసిన గోతులో వాళ్ళు పడాల్సిందే కదా. మరి వల్లి తీసుకున్న గోతులో వల్లి పడిందా? మరి బాబా రాకతో నగలు పాతి పెట్టిన నగల్ని తన చేతులతో తనే తీసుకొచ్చి బాబా చేతిలో పెట్టిందా? మరి ప్రేమ నర్మదా ప్లాన్ సక్సెస్ అయ్యిందా? అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి రామరాజు అన్నట్టుగా ట్వంటీ ఫోర్ అవర్స్లో నగలు ఖచ్చితంగా నా ముందుకు రావాలి, లేదంటే పరిస్థితి వేరేగా ఉంటుంది అని గట్టిగా చెప్పి వెళ్ళిపోయిన తర్వాత గడగడ వణికిపోతూ ఉంటుంది వల్లి. ఎందుకంటే మరి నగలు దొరకకపోతే ఆ నగల కోసం పోలీస్ కేసు పెడితే ఇల్లు మొత్తం సోదా చేస్తారు. అప్పుడు ఇంట్లో ఉన్న ప్రేమ నగలు దొరుకుతాయి. దొరికినప్పుడు ఈ నగలు నీకు ఎక్కడివి అని చెప్పి నన్ను అడుగుతారు, అమ్మని అడుగుతారు. ఆ తర్వాత మొత్తం కథ మొదలుకొస్తుంది, మొత్తం పరువంతా పోతుంది, ఇంకా చేసిందంతా వృధా అయిపోతుంది. ఇప్పుడు ఏమన్నా చేయాలి ఈ నగలు అని చెప్పేసి ఆలోచనలో పడుతుంది వల్లి. మరి ప్రేమ నర్మద కూడా మరి మామయ్య గారు చెప్పినట్టుగా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ నగలు ఎక్కడికి పోయాయో కనిపెట్టాలి. త్వరగా కనిపెట్టి మామయ్య గారికి ఆ నగలు చూపిస్తే కానీ నాకు నిద్ర పట్టదు, పట్టేలా లేదు అని చెప్పేసి ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా తిరుపతి వచ్చి అక్క అక్క అని చెప్పేసి అంటాడు. ఏమైందిరా, నగలు దొరికాయా అనగానే, కాదక్క, నాకెందుకో వల్లి మీదే అనుమానంగా ఉందక్క. వల్లీనా? ఏ వల్లి ఏం చేసింది అంటే, ఆ రోజున నగలు ఇవ్వంగానే తీసుకెళ్ళి భద్రావతి అక్కయ్యకి ఇచ్చిన తర్వాత నన్ను వచ్చి నగలు తీసుకున్నారా, వాళ్ళు ఏం అడిగారా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా అని అడిగారని చెప్పి పదే పదే గుచ్చి గుచ్చి అడిగిందక్క. అప్పుడే నాకు అనుమానం వచ్చింది, నువ్వెందుకమ్మా ఇంత గట్టిగా అడుగుతున్నావు అని చెప్పేసి అన్నాను. అంటే ఏం లేదు బాబాయ్, ఊరికనే ఊరికనే ఏమన్నారు నన్ను తెలుసుకుందామని అని చెప్పేసి తను అలా మాట మార్చేసిందక్క. కానీ ఇప్పుడు ఎవరి చేతులు మారలేదు, బ్యాంకులో అసలు మాయే పోయే ప్రసక్తే లేదు. మరి ఇంటికి వచ్చిన నగలు ప్రేమ అలా చేసే పనే కాదు. ఇంక ఎటొచ్చి నాకు ఎందుకు వల్లి మీద డౌట్ కొడుతుంది అనగానే, ఏమోరా తను అలా చేస్తుందంటే నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి అంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమకి టోటల్గా అనుమానం వస్తుంది. అక్క, మనం ఏదో ఒకటి చేసి నగలు వల్లి దగ్గర నుంచి తెప్పించాలి, ఎందుకంటే వల్లి చేసిన మోసాన్ని మనం కూడా మోసంతోనే జయించాలి, ఏం చేయాలక్క అని చెప్పేసి అంటే ఆలోచిస్తూ ఉంటుంది నర్మద. అవును ప్రేమ, తను మనల్ని మోసం చేసి నగల్ని కొట్టేసింది కాబట్టి మనం కూడా మోసపూరితంగానే ఆ నగలు బయటకు తెప్పించాలి. నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరు ఇంకా బ్యాగ్ వేసుకుని బయలుదేరతారు. ఎక్కడికక్క చెప్పక్క అని చెప్పి అనగానే, నువ్వేం మాట్లాడకు, అక్కడికి వెళ్ళాక చెప్తాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ప్రేమ కామ్గా ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి మరి ఇంట్లో ఉన్న నగల్ని ఎలాగైనా మాయం చేయాలి కదా, అందుకనే మరి ఒక చచ్చు పుచ్చు సలహా భాగ్యం ఇస్తుంది, గొయ్యి తీసి గొయ్యిలో పా పాత పెట్టమని. ఇంకా ఆ పని చేయడానికి తీసుకువెళ్ళి చక్కగా గొయ్యి తీసేసి నగల్ని మరి ఆ గార్డెన్ ఏరియాలో పూర్తి చేస్తుంది ఎవరికంటా పడకుండా. ఇంకా నీళ్లు పోసేసి తొక్కిపట్టి పక్కకు వచ్చేస్తుంది. అమ్మయ్య, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను, ఉల్లాసంగా ఉన్నాను, ఉత్సాహంగా ఉన్నాను అని చెప్పేసి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఎందుకంటే నగలు ఇంట్లో లేవు, చేతిలో లేవు, మెడలో లేవు, ఆఖరికి గోతిలోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు వాటిని ఎవరు చూస్తారు? ఎవ్వరూ చూడలేరు. ఇంకా నన్ను పట్టుకోవడానికి ఎవరూ రాలేరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరూ కలిసి ఒక గుడి దగ్గర అడుక్కుంటున్న ఒక బాబా దగ్గరికి వెళ్తారు. ఇంకా ఆ బాబా అప్పుడప్పుడు మరి నర్మద గుడికి వెళ్ళినప్పుడు దాన ధర్మాలు చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ డబ్బులు తీసుకుని అమ్మ నమస్కారం అమ్మ అని చెప్పేసి అంటాడు. అప్పుడు చెప్తుంది నర్మద, నేను చెప్పినట్టు ఒక పని చెయ్యి అని చెప్పేసి అంటుంది. నీకోసం ఏమన్నా చేస్తానమ్మా, నువ్వు ఎప్పటి నుంచి గుడికి వచ్చినప్పటి నుంచి నాకు డబ్బులు ఇస్తూనే ఉన్నావు, నాకేం ఇవ్వకపోయినా పర్వాలేదు, నీకేం చేయమంటే చేసి పెడతాను చెప్పండి అమ్మా అనగానే ఇంకా సీక్రెట్గా ప్లాన్ అనేది చెప్తుంది నర్మద. సరేనమ్మా సరేనని చెప్పేసి ఇంకా మీరు వెళ్ళిపోండి అమ్మా, ఒక గంటలో అడ్రస్ ఇవ్వండి అమ్మా, అక్కడికి వచ్చేస్తాను అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి వాడికి అడ్రస్ ఇచ్చేసి ఇంకా నర్మదా ప్రేమ ఇంటికి వచ్చేస్తారు. ఇంకా మొత్తానికి నగలు ఎలాగైనా బయటికి రాబట్టే ప్రయత్నంలో ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఎప్పట్లాగానే అమూల్య కాలేజ్కి వెళ్తుంది. కాలేజ్ దగ్గర విశ్వ వెయిట్ చేస్తూ ఉంటాడు. విశ్వాన్ని చూసి వెంటనే అమూల్య ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది, ఏడ్చేస్తూ ఉంటుంది. ఏ అమూల్య, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని చెప్పేసి అడుగుతాడు. ఏం లేదు, చూస్తున్నావు కదా పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయో అని చెప్పి అనగానే, నీకేమైంది, నువ్వు బాగానే ఉన్నావు కదా. నేను కాదు, అసలు నిన్న జరిగిన విషయం నువ్వు చూసావా, నగలు ఎలా విసిరికొట్టారో భద్రావతి భద్రావతి పెద్దమ్మ, అదంతా చూస్తుంటే రేపటి రోజున నువ్వు నన్ను ఇష్టపడుతున్నానని చీర, ఈ చైను అన్నీ ఇచ్చావు. నా మనసులో కూడా నిన్ను నేను ఇష్టపడుతున్నాను, కానీ మన ఇద్దరిని మన రెండు కుటుంబాలు కలప కలపలేవు, గొడవలైపోతాయి విశ్వ, వద్దు, ఈ చైన్ తీసేసుకో, నాతో దూరంగా ఉండు ప్లీజ్ అని చెప్పేసి అంటుంది. పిచ్చి పట్టింది అమూల్య నీకు?
వాళ్ళు అంత ఇదిగా కొట్టుకుంటున్నారు కాబట్టే ఆ రెండు కుటుంబాలను కలపాలనే కదా. మీ అమ్మగారి మొహంలో ఎంత బాధనున్నావు చూస్తున్నావా? పుట్టింటికి దూరమై, అలాగే నా చెల్లెలి ప్రేమ కూడా ఇంటికి దూరమై తను కూడా నరకయాతన పడుతుంది. ఈ రెండు కుటుంబాలు కలిసి ఆనందంగా సంతోషంగా ఉండాలని మనిద్దరం ఇలా ఒకటవ్వాలని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు ఇదంతా చూసి అసలుకే మోసం అన్నట్టు వద్దంటావేంటి? ఆ నగలు ఏమయ్యాయో ఏంటో తేలుతుంది. నిజంగానే గిల్ట్ నగలు మాకు ఎలా వచ్చాయన్నది తెలియదు కదా, అందుకే వాళ్ళు కోపడ్డారు. ఏదో రకంగా చేసి మీ నాన్న వాళ్ళు కనిపెట్టి మామూలు నగలు తీసుకొచ్చి ఇస్తారు. దానికి దీనికి సంబంధం ఏంటి అమూల్య? నువ్వెప్పుడూ అలా లింకులు పెట్టొద్దు అని చెప్పేసి అంటాడు. సారీ విశ్వ, కానీ జరిగేది అదే. రేపటి రోజున నువ్వు నన్ను ఇష్టపడ్డావని ఇంట్లో తెలిసినా, నేను నిన్ను ఇష్టపడ్డానని తెలిసినా చాలా రణరంగమే జరుగుతుంది. నాకు భయం వేస్తుంది అని చెప్పేసి అంటుంది. నీకు భయం వేస్తే ఈ విశ్వ ఉన్నాడు. ఏ మా చెల్లి ప్రేమ మరి మీ అన్నయ్యని లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకోలేదా? అంత పాటుకొస్తే అంతేగాని వదులుకునే సమస్య లేదు. నీ మనసుకి నేను పూర్తిగా నచ్చానని మనం ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్న రోజున రెండు కుటుంబాలు వద్దన్నా కానీ నేను చేసుకుంటాను. ఆ తర్వాత రెండు కుటుంబాలని కలుపుతాను. ఏమంటావు అమూల్య అనగానే ఏమనుకుంటే సైలెంట్గా చూస్తుంది. కాబట్టి బెంగ పెట్టుకోకు, అలాంటిదేమి ఆలోచించకు, సరేనా బాయ్ అని చెప్పేసి ఇంకా కాలేజ్ టైం అయిపోతుందని చెప్పి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి విశ్వ. ఇంకా ఏడ్చుకుంటూనే క్లాస్లోకి వెళ్ళిపోతుంది అమూల్య. ఇంకా ఇది ఇలా ఉండగా రైస్ మిల్లులో దిగాలుగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. సమస్యలు చుట్టుముట్టినవన్నీ రామరాజు గుర్తు చేసుకుంటాడు. ఇంకా సాగర్ వాళ్ళ నాన్నని చూసి ఎమోషనల్ అయిపోతాడు. పాపం అన్నీ ఎక్కడ ఏం జరిగినా నాన్న మీదే పడిపోతుంది. నాన్నని ఎంత అవమానంగా మాట్లాడాడో ఆ సేనాపతి. వాణ్ణి నా చేతికి దొరికితే మెడ అటు మెడ ఇటు తిప్పేవాడిని. కానీ నాన్న ఊరుకోరు, తప్పు మందే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంకా తిరుపతి సాగర్ ఇద్దరూ కూడా రామరాజు దగ్గరికి వస్తారు. ఏరా ఏమైంది అని చెప్పి అనగానే, ఏం లేదు బావా, ఆ నగల విషయమే చూస్తుంటే గుండె తరికిపోతుంది. అది దొరకకపోతే పోలీస్ కంప్లైంట్ పెడతానంది అక్క, ఆ విషయం కోసమే ఆలోచిస్తున్నాను అనగానే, నాన్న సారీ నాన్న. ఎందుకురా నువ్వు చెప్తున్నావు సారీ అనగానే, అది కాదు నాన్న, పరిస్థితులన్నీ నిన్ను ఇలా చుట్టుముట్టేస్తుంటే నేను చూడలేకపోతున్నాను. పర్వాలేదులేరా, అన్నీ నువ్వు ఒకసారి దీ చిన్న కొడుకు రూపంలో ఒకసారి, పెద్ద కొడుకు రూపంలో ఒకసారి సమస్యలు నా మెడ చుట్టుకుంటూనే ఉన్నాయి. అది ఏదో రకంగా విడిపించుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు కూడా నేను దేవుడిని నమ్ముతాను కాబట్టి ఆ దేవుడే చూసుకుంటాడు. నేనైతే ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కంట్లో మాయ చేసి తీసుకోవాలని మాత్రం చూడను. కానీ ఈరోజు దేవుడు పద్దాక ఆ ఎదురింటి వాళ్ళ దగ్గర నాకు గిల్ట్గానే మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అదంతా దైవానికే వదిలేస్తున్నాను అని చెప్పేసి అంటాడు. ఇంకా సాగర్ డెలివరీ ఉంది పద వెళ్దు కానీ అని చెప్పేసి అంటాడు తిరుపతి. సరే అని చెప్పి ఇంకా డెలివరీకి బయలుదేరుతాడు సాగర్. ఇంకా ఇదిలా ఉండగా గార్డెన్ ఏరియాలో ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో అక్కడి నుంచి బాబా బయలుదేరిపోతాడు. రావడం రావడంతోనే అంబ పలుకు జగదంబ పలుకు అనుకుంటూ లోపలికి వచ్చి ఎక్కడ ఏం జరిగిందని వాసన పసికడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే వచ్చిన వేదవతి వాసన చూస్తాడంటే కుక్కలాగా అని చెప్పి అడుగుతుంది. అత్తయ్య ఏంటా మాటలు, ఆయన స్వామీజీ, బంగారం మన ఏరియాలో ఎక్కడ దాచినా అలా కనిపెట్టేస్తాడు, అప్పుడు మన సమస్య తీరినట్టే కదా, కొంచెం కోఆపరేట్ చేయండి, అలా వంకలు పెట్టకండి అని చెప్పేసి ప్రేమ నర్మద అంటారు. సరే సరే, ఇంతకీ నగలు కనిపెడతాడంటావా, పట్టుకెళ్ళిపోయేటట్టుగా కనబడుతున్నాడు అనగానే ఏంటమ్మా ఏంటి మీ సమస్య అని చెప్పి అడుగుతాడు బాబా. ఇంకా వెంటనే ఇలా మొత్తం అంతా చెప్తుంది ప్రేమ నర్మద. సరే సరే, ఎక్కడున్నా కానీ మొత్తం మీదకి ఇక్కడికి వచ్చేటట్టుగా చేస్తాను అని ఇంటి నడి మధ్యలో కూర్చుని తన బ్యాగ్లో ఉన్నవన్నీ నిమ్మకాయలు అవన్నీ తీసి పక్కన పెడుతూ ఉంటాడు. ఇంకా వల్లి మొత్తానికి ఏదో జరుగుతుందని చెప్పి అక్కడికి వస్తుంది. రావడం రావడంతోనే ఏంటి ప్రేమ, ఏంటి నర్మద, ఈయనెవరు, ఎందుకు వచ్చారు అనగానే అదేంటక్క అలా అమాయకత్వంగా అడుగుతావు, ఆయన చూస్తే నీకేమనిపిస్తుంది? అదే ఏదో బాబాలాగా ఉన్నాడు. బాబాలాగా ఉండడం కాదు, బాబానే. అదే ప్రేమ నగలు పోయాయి కదా, తను ఆ నగల్ని ఎలాగైనా తీసుకొచ్చి తెప్పిస్తాడు, ఎక్కడున్నాయో బయటకు వచ్చేస్తాయి అని చెప్పి అనగానే గజగజ వణుకుతుంది. అదేంటక్కా మేము నగల విషయం చెప్తున్నా నువ్వెందుకు వణుకుతున్నావు? నేను వణుకుతున్నానా? అబ్బే నేనేం వణకట్లేదే, చలేస్తుంది, హైదరాబాద్లో బాగా చల్లగా అయిపోయింది కదా అందుకే వణుకొస్తుంది అని చెప్పి వణుకుతూ ఉంటుంది. చూడమ్మా మీరు ముగ్గురు వచ్చి ఈ పక్కన కూర్చోండి అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ముగ్గురు వరుసగా నించోమనంగానే ప్రేమ నర్మద వల్లి ముగ్గురు నించుంటారు. ముగ్గురికి మూడు నిమ్మకాయలు చేతిలో పట్టుకోమని ఇస్తాడు. ఇంకా ఈ నిమ్మకాయలు తీసుకున్న తర్వాత ఎవరి చేతిలో వాళ్ళు గట్టిగా పట్టుకుని ఉండండి, నేను మంత్రం చదువుతాను, ఆ మంత్రం చదివినప్పుడు ఖచ్చితంగా దొంగ ఎవరో బయటకు వచ్చేస్తారు అని చెప్పేసి అనగానే అది శభాష్, మొత్తానికి ఇంటి దొంగని ఎవరైనా పట్టలేరు అనుకున్నాం కానీ ఈ బాబా పట్టేసేటట్టుగా ఉన్నాడు అని చెప్పేసి వేదవతి ఎదురుగా వచ్చి కూర్చుంటుంది. చూడండమ్మా, ఈ ముగ్గురు కోడలలో ఎవరు తప్పు చేసినా ఇట్టే తెలిసిపోతుంది, మీరేం భయపడకండమ్మా, ఎక్కడ దాచారో మొత్తం ఆ ప్లేస్కి నన్ను తీసుకెళ్ళి చూపిస్తారు మరీను, మీరు కూడా చూదురుగాని అని చెప్పి అనగానే ఇంకా మనసులోనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ప్రేమ నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా భాగ్యం ఫోటో పెట్టుకుని కుయ్యో మొర్రో అని చెప్పి గోల పెట్టి ఏడుస్తూ ఉంటుంది. మరి కష్టపడి అబద్ధం చెప్పి రామరాజు దగ్గర నుంచి పది లక్షలు కొట్టేసిన భాగ్యానికి మరి ఆ డబ్బులు క్షణకాలం కూడా నిలవకుండా మరి వేరే వాడు మోసం చేసి ఇరవై లక్షలు వస్తాయని చెప్పి ఆనందరావు చేజేతులా డబ్బులు పోగొట్టొచ్చేస్తాడు కదా. ఇంకా వాడిని చితక్కొట్టి ఇంక పాపం ఫోటో దగ్గర ఏడుస్తూ ఉంటుంది. అనవసరంగా కక్కుర్తి ఇరవై లక్షలకు కక్కుర్తి పడి పది లక్షలు కూడా పోగొట్టుకున్నాం. ఇప్పుడు ఆ రామరాజు ఎదురుపడి ఏదమ్మా నీ వృద్ధాశ్రమం, నీ వృద్ధులు ఎక్కడా అని చెప్పి అంటే ఏ ఏం సమాధానం చెప్పాలి? బాబోయ్, ఇదంతా ఎంత పెద్ద రచ్చ అవుతుందో ఏంటో తట్టుకోలేకపోతున్నాను. దేవుడా మా డబ్బులు మాకు వచ్చేలా చేయి దేవుడా అని చెప్పేసి దేవుడి దగ్గర కూర్చుని మొరపెట్టుకుంటూ ఉంటుంది భాగ్యం. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా బాబా ఒకటే చెప్తాడు, ఎవరు నగలు తీశారో వాళ్ళు ఏమనుకోకుండా పూజలో తీసుకొచ్చి పెట్టేసేయండి, లేదంటే వాళ్ళకి నేను ఇచ్చిన ఈ నిమ్మకాయ పట్టుకోగానే నడవలేకుండా, చేతులు పనిచేయకుండా, గొంతు మాట్లాడకుండా అయిపోతారు. అది ముందే తెలుసుకుని మరి నగలు తీసుకొచ్చి ఇస్తే పర్వాలేదు, లేదంటే ఎక్కడ దాచారో అక్కడ తీసుకెళ్ళి చూపించండి అంతే. లేదంటే నేను మూడోసారి చెప్తున్నాను, నిమ్మకాయ మూలంగా చేతులు కాళ్ళు వంకర్లు పోతాయి అని చెప్పంగానే గుండెదడ పట్టుకుంటుంది వల్లికి. అమ్మో, ఈ బాబా చెప్పినట్టు కాళ్ళు చేతులు పడిపోతే నేనే తీసానని చెప్పి తెలిసిపోతుంది కదా, అదేదో ముందే అవ్వకముందే తీసి ఇచ్చేస్తే బాగుండేమో. ప్రేమ, నర్మదా, ఇదంతా ఉట్టిదే, ఇలా జరగదు, ఇతనెవరో ఈ దొంగ బాబాని పంపించేయండి అనగానే, చూడు వల్లక్క, చూడు బల్లక్క, మేము చేసింది చెప్పినట్టుగా విను, లేదంటే నువ్వే ఆ నగలు తీసుకొచ్చి ఇచ్చేసేయి అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఇదేంటి ప్రేమ, బాగానే ఉన్నావు, నగలు నగలు నా వెనకాల పడతావేటి, నేను తీయలేదని చెప్తున్నాను కదా అని చెప్పేసి అంటుంది. మరి నీకెందుకు అక్క భయం, బాబాగారు ఇచ్చిన దాన్ని బట్టి అక్కడే కూర్చో, భయపడతావెందుకు అని చెప్పేసి అంటుంది. ఏమో ఎలా వచ్చిద్దానని భయమేస్తుంది అని చెప్పి క్షణక్షణానికి గంట కొట్టినట్టు మరి గుండెల్లో భయం పెరిగిపోతూ ఉంటుంది. ఇంకప్పుడే నిమ్మకాయని అటు ఇటు తిప్పుతూ బాబా అని చెప్పేసి అంటుంది. చెప్పమ్మా అని చెప్పానంగానే, సరే నగలు ఎక్కడున్నాయో ఎత్తుక్కుని తీసుకొచ్చేస్తాను అని చెప్పేసి అంటది. సరే తీసుకురమ్మా అని చెప్పేసి అనగానే ఇంకెప్పట్లాగానే మరి గార్డెన్ ఏరియాలో తవ్వేసి మూట కట్టి పెట్టేస్తుంది కదా, అక్కడికి నెమ్మదిగా వెళ్తుంది. ఇంకా దొంగచాటుగా ప్రేమ, నర్మద, వేదవతి చూస్తూ ఉంటారు. చూసిన వెంటనే ఎక్కడైతే తవ్వి దాచిపెట్టిందో నగల్ని అక్కడే గడ్డపార తీసుకుని ఆ పైన మట్టంతా తీసేసి నగల మూటని బయటకు తీస్తుంది. అమ్మో, ఈ నగలు యాజ్టీజ్గా ఆ బాబాకి ఇవ్వాలి, లేదంటే నాకు కంపల్సరీ అరెస్ట్ తప్పదు అనుకుంటూ ఇంకా బయటికి రాగానే అక్కడే ఉన్న అందరూ ఒకేసారి షాక్ అవుతారు. బాబోయ్, ప్రేమ వల్లీలో ఇంత ఘోరమైన మనిషి ఉన్నాడా? తను ఇంట్లో ఇంతమంది పాజిటివ్గా ఆలోచిస్తుంటే తను ఒక్కతే ఎందుకు ఇలా నెగిటివ్గా ఆలోచిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా వెంటనే బాబా ఎవరికి ఏం జరుగుతుందో చెప్పలేను, ఏమ్మా ఎందుకట్లా అవుతున్నావు అని చెప్పి వల్లిని అడిగేసరికి వల్లి భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ అంటుంది, చెప్పక్క వల్లక్క, ఇప్పటికైనా ఎక్కడున్నాయో నగలు చెప్పేస్తే నీకేం కాదు, నీ కాళ్ళు చేతులు ఏమీ బాగానే ఉంటాయి, నీ మాట వస్తుంది, లేదంటే శాశ్వతంగా మాట కూడా పోతుంది, తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి అనగానే అంటే అంటానంటారు కానీ వల్లి ఎక్కడున్నాయో చెప్పవే, నేను వెళ్ళి తీసుకొస్తాను అనగానే ఇంకా ఆ మాట రాకుండా ఆ మందులో ఏదో కెమికల్ లాంటిది కలపటం వలన మామూలుగా మాట రాకుండా అయిపోతుంది వల్లి. ఇంకా భయపడిపోతుంది, అమ్మో ఇంకా ఉంటే కాళ్ళు చేతులు కూడా రాకుండా ఉంటాయి, చెప్తాను అని సైగలు చేస్తూ ఉంటుంది. చెప్పు ఎక్కడ పెట్టావు అని చెప్పేసి అడిగేసరికి అంబ పలుకు జగదంబ పలుకు అనగానే రమ్మని చెప్పి స్వామీజీని తీసుకుని వెళ్తుంది. ఇంకా స్వామీజీ వెనకాలే వీళ్ళు ముగ్గురు కూడా వెళ్ళి చూస్తూ ఉంటారు. మొత్తం తీసుకెళ్ళి ఎక్కడైతే తన కప్పిపెట్టి లోపల దాచిందో నగలు అక్కడికి వెళ్ళి చూపిస్తుంది. ఏంటి ఇక్కడున్నాయా అనగానే అవును అని చెప్పి ఎక్కడైతే తను గుణపంతో తవ్వి నగలు మూటకట్టి లోపల పెట్టిందో సేమ్ అలాగే తవ్వి తీసి ఆ మూట చేత్తో పట్టుకుని ఆ స్వామీజీకి ఇస్తుంది. ఇంకా వెంటనే స్వామీజీ చూసారా పలుకుతుంది, అంబ పలుకుతుంది, ఎక్కడుందో నగలు రావన్నారుగా, ఇప్పుడు ఎలా తెప్పించానో చూడండి అనగానే నిజమే ప నిజమే స్వామీజీ, మిమ్మల్ని చూస్తే అలా అనిపించలేదు, కానీ నగలు మాత్రం వచ్చేశాయి, చూడవే ప్రేమ నగలు నీయేనా చూసుకో ఒకసారి అనగానే ఆ కర్చీఫ్లో ఉన్న నగలన్నీ మూటంతా విప్పి ప్రేమ చూసి సరదా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. తన నగలు చూడంగానే తనకి వెయ్యి ఏనుగులు ఎక్కినంత బలం కలుగుతుంది. ఇంకా లోపల లోపలే బాధపడిపోతూ ఉంటుంది వల్లి. ఎందుకంటే ఆ నగలు తన ఇవ్వాల్సినవి మరి ప్రేమకి ఇచ్చేయడంతో కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటుంది. చూసావా నగలు ఎలా వచ్చాయో, మరి అనవసరంగా ప్రేమని దాచేసిందని ఎందుకు చెప్పావే వల్లి అనగానే ఇంకా వెంటనే నర్మద స్వామీజీని thanks స్వామీజీ అని చెప్పి ఇంకా బయట వరకు పంపించేసి లోపలికి వస్తుంది. రావడం రావడం తన అక్క నా నగలక్క నా నగలు అని చెప్పేసి ప్రేమ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా నర్మదని హగ్ చేసుకుని కన్నీళ్ళు పెట్టుకుంటుంది.
అనవసరంగా నేను పోలీస్ ఆఫీసర్ని అవ్వడానికి కాబట్టి డబ్బులు అవసరం అవుతాయని ఈ నగలు అమ్మేశానని ఈ బల్లి మామయ్య గారితో చెప్పింది. మామయ్య గారు అది నిజం అనుకుని ఏరా నగలు తీశారా అని చెప్పి పాపం ధీరజ్ని కూడా అవమానించాడు అవమానించారు. ఇంత జరుగుతుంటే కూడా నోరు విప్పకుండా సిగ్గులేదా నీకు అని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే వేదవతి, మీరు ఆగండి కొంచెం, అది నగలు ఇచ్చేసింది కదా, ఇప్పుడు ఈ విషయాన్ని మీ మామయ్య గారికి చెప్పకండి, చాలా పెద్ద రద్దాంతం అయిపోతుంది, వల్లీని ఇంట్లో నుంచి పంపించేస్తారు, వద్దులే అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య అని చెప్పేసి నగలు తీసుకుని ప్రేమ నర్మద లోపలికి వెళ్తారు. ఇంకా వెంటనే వల్లి వేదవతి కాళ్ళు పట్టుకుని, నన్ను క్షమించండి అత్తయ్య, ఆ నగలు నాకు ఎలా వచ్చాయో నాకు తెలీదు, కానీ మీరంతా ప్రేమ నగలు అంటున్నారని ఇచ్చేయాల్సి వచ్చింది అనగానే, మరి నీ నగలేమయ్యాయే అని చెప్పి అడుగుతుంది. నా నగలేమయ్యాయో నాకు తెలియదు అత్తయ్య అని చెప్పేసి అంటుంది. సర్లే, ఎప్పుడైనా ఎవరి నగలు వాళ్ళ దగ్గరే ఉండాలి, నీ నగలు నీ దగ్గర ఉండాలి, ఒకళ్ళకి కావాలని అనుకోకూడదు వల్లి, ఇలాగే జరుగుతుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే ఆ నగలు తీసుకుని రూమ్లోకి వెళ్ళిన ప్రేమ ధీరజ్కి ఫోన్ చేస్తుంది. ధీరజ్ చెప్పు అని చెప్పేసి అంటాడు. ఏంట్రా అంత సింపుల్గా చెప్పు అంటావు, నగలు వచ్చేసాయి తెలుసా అని చెప్పానంగానే, ఏంటి నగలు వచ్చేసాయా, ఎక్కడ దాచావేంటి? అరే నోరు కుట్టేస్తాన్రా దగ్గరుంటే గనక, ఎక్కడ దాచావని నన్నంటావేంటి అని చెప్పేసి అంటుంది. మరి ఊరుకూరికి నగలు ఎలా వచ్చేస్తాయి అని చెప్పేసి అంటాడు. ఎలా వచ్చాయో ఇంటికి వస్తే అంతా తెలుస్తుంది అని చెప్పేసి అనగానే సరేలే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా వెంటనే నగల్ని మెడలో వేసుకుని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది ప్రేమ. ఈ నగలన్నీ పోయాయని చాలా భయపడిపోయాను, అమ్మా నాన్న వాళ్ళ పుట్టింటి సెంటిమెంటు, ఇది నేను చాలా జాగ్రత్తగా దాచుకోవాలి, అలాంటిది పోయిందనంగానే ఎంత బాధేసిందో అని చెప్పేసి అంటుంది. ఇంకా వేదవతి లోపలికొచ్చి రామరాజుకి ఫోన్ చేస్తుంది. రామరాజు వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు పూజమ్మ అనగానే, ఏమండి త్వరగా ఇంటికి రండి, మీకు ఒక గుడ్ న్యూస్. ఏంటో చెప్పు అనగానే, అదే ఆ నగలు ప్రేమ నగలు దొరికాయండి. దొరికాయా, ఎలా దొరికాయి అనగానే, దొరికాయండి, ఇంటికి రండి, అన్నీ మనం క్లియర్గా మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఓహో ప్రేమ ఎప్పుడైతే గట్టిగా అన్నానో నగలు తీసుకొచ్చి బయట పెట్టినట్టుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలా అనుకునే వస్తూ ఉండగా ఇంట్లో వల్లి మాత్రం ముసుగు తన్ని బాగా గుక్కపట్టి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇంటికొచ్చిన చందు వెంటనే కూర్చుని ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అంటాడు. అయినా ఎప్పుడూ నా కర్మ కొద్దీ దొరికావు, ఏదో ఒక దాంట్లో వేలు పెట్టి కెలగడం, వాళ్ళతో అనిపించుకోవడం, ఆ తర్వాత ముసుగు తన్ని పడుకోవటం, ఇదేంటి ఇదేంటి వల్లి అని చెప్పేసి అనగానే అదేం లేదండి, ఒంట్లో బాగాలేదు అంతే. ఏంటి ఒంట్లో బాగాలేదు? ఇంట్లో పని పాట లేకుండా అందరి విషయాల్లో జోక్యం చేసుకుంటే ఇలాగే అవుతారు. ఏ ఉద్యోగం సద్యోగం చూసుకుని బయటకు వెళ్ళిపోతే కరెక్ట్ అయిపోతావు, రేపటి నుంచి నీకు ఉద్యోగం చూస్తాను అనగానే అమ్మో ఇప్పుడే ఈ బంగారం గోల వదిలిందంటే ఇప్పుడేంటి ఉద్యోగం అంటాడేంటి అని చెప్పేసి వణికిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద తన రూమ్లోకి వెళ్ళి ఇంకా సాగర్తో మాట సాగర్ అప్పుడే వస్తాడు. సాగర్ని చూసిన నర్మద వెంటనే చూసారా చూసారా, నాకు మొదటి నుంచి ఆ వల్లి మీద అనుమానం అండి, మీరెవరు చెప్తే వినిపించుకోలేదు, కానీ ఇప్పుడు చూడండి నగలు ఎలా బయటకు వచ్చాయో అనగానే చూడు నర్మదా నగలు ఎలా బయటకు వచ్చాయి అని చెప్పి అనగానే ఎలా వచ్చాయా, మీ వదిన మామూలుది కాదు, తను కావాలనే ప్రేమ నగలు కొట్టేసి దాచేసుకుని తనే దాచిందని చెప్పి నింద వేయాలని చూసింది. కానీ అక్కడ నేను తనకి పప్పులు ఉడకనివ్వలేదు కాబట్టి అక్కడ నోరు మూసింది. కానీ తర్వాత తర్వాత బాగా చెలరేగిపోయింది. అప్పటి నుంచి నాకు అనుమానమే, తిను ఏ పూజ చేస్తున్నా భక్తి లేకుండా అక్కడ ఉన్న నగలు వాటి మీదే ఫోకస్ అంతా పెడుతుందని నాకు అర్థమైపోయింది. అందుకని ఒక రాయేసి చూసాం, అది సక్సెస్ అయింది అని చెప్పేసి చాలా హ్యాపీగా మరి సాగర్తో నర్మద చెప్తూ ఉంటుంది. ఇంకా నువ్వు తెలివైన దానివి నర్మద, ఏ విషయంలో అయినా సరే ఇట్టే పట్టేస్తావు, దొంగ దొరికేస్తాడు, నీ దగ్గర మోసం చేయడానికి అసలు ఆస్కారమే ఉండదు అని చెప్పేసి పొగడ్తల మీద పొగడ్తలు పొగడేస్తూ ఉంటాడు. ఇంకా నర్మద కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే రామరాజు ఇంటికి రాగానే ఏం జరిగిద్దా ఏమంటాడానని గడగడ గడగడ వణికిపోతూ ఉంటుంది వల్లి. మరి ఎప్పట్లాగానే హ్యాండ్ వాష్ చేసుకుని కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పుడు ఎప్పుడు వేదవతి వచ్చి తనని సాదరంగా ఆహ్వానిస్తుంది కాబట్టి అలాగే చేస్తుందేమో అనుకుంటాడు. కానీ అలా చేయకపోవడం వలన కొంచెం బాధగానే వస్తూ ఉంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hi.